మేము రేపు పొద్దున
ఈవినింగ్ ఈవినింగ్ చేస్తున్నారు మీరు. అసలు అలాంటి పని పర్మిషన్ ఇవ్వలేదు కదా మేడం. మా
మీకు తెలియదా మేడం, అది ఎన్ని రోజులు అవుతుంది పెట్టి? మీరు వైస్ ప్రిన్సిపాల్ గారు, మేడం గారు ఇన్ఛార్జ్.
నేను ఆ క్యాంపస్
మేము ఉండని, అదేం తీయకండి, ఉండని మేడం, ఉండని. మనం అన్ని మతాలను గౌరవించుకోవాలి. మేము కూడా పొద్దున కాషాయం జెండాలు తీసుకొచ్చి కడతాం మళ్ళా.
మేము అదే అంటున్నాము.
ఆ.
ఫస్ట్ రిమూవ్ that. ఎవరో వెళ్ళి రిమూవ్ చేయండి, కనిపించిందంటే.
మేడం ఉండండి మేడం, మేము తీయమని అనలేదు, ఒప్పుకోవచ్చా అని అడిగినాం మేము.
లేదు సార్,
ఏమైంది? ఆ, మేడం చెప్పింది, ఇన్ఛార్జ్ మేడం చెప్పింది. చదువుకోవడానికి వాడుతున్నారు హాస్టల్లో.
రూమ్లో కూడా ఆమె వేరే క్యాండిడేట్ లేరా? చదువుకోవాలి, ఏం కాదు.
ఆ, మీరు అంటున్నారు కదా, మేము ప్రార్థన చేసుకుంటున్నాము, మేము
సండే సండే పొమ్మన్నా పర్మిషన్ ఇవ్వండి.
రోజు
ప్రార్థన చేసుకుంటున్నాము, ఫెస్టివల్ వస్తుంది డిసెంబర్. మీరు ప్రార్థన చేసుకునే వాళ్ళు క్రైస్తవుల ఎస్సీల? మాకు ఇది కూడా కావాలి. క్రైస్తవుల మీరు క్రైస్తవ సర్టిఫికెట్ల మీద హాస్టల్లో జాయిన్ అయినరా లేకపోతే మేడమే కాదు, మేము కాంప్లైంట్ చేస్తాము.
రేపు రేపు వచ్చినాక మాట్లాడదాం. ఎందుకు మాట్లాడము? ఎందుకు రావద్దు?
ఎస్సీ సర్టిఫికెట్
ఎందుకు రావద్దమ్మా? ఎందుకు రావద్దు? మాకు ఇక్కడ న్యూసెన్స్ అవుతుంది కాబట్టి ఇంకా వంద మంది మా మా అపార్ట్మెంట్ ఆడలు కూడా మొత్తం వస్తామన్నారు. ఇప్పుడు వస్తారు కూడా. ఆ, మళ్ళా
ఇప్పుడు దీన్ని ఆర్గనైజ్ చేస్తుంది ఎవరమ్మా? అది చెప్పండి, మేడంతోనే మాట్లాడతాం. దీన్ని ఆర్గనైజ్ చేస్తుంది ఎవరు? ఎవరు ఎవరు ఆర్గనైజ్ చేస్తుంది చెప్పండి.
పర్మిషన్ ఉందా? గవర్నమెంట్ నుంచి ఉందా పర్మిషన్? మరి మరిగా మరి ఎవరు చేపిస్తున్నారు?
ఎవరు చేపిస్తున్నారు? ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు? ఎవరు చేపిస్తున్నారు?
మేడం, సెమీ క్రిస్మస్ ఉందంటున్నారు. మేడం, సెమీ క్రిస్మస్ ఉందంటున్నారు. మీరు వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ చర్చిలో దొరకపోండి.
ప్రిన్సిపల్ మేడం చెప్పిందా?
వాళ్ళ మాట మీరు ఒకరు వండి చేపించుకొని రండి.
చేపించుకొని మేము వద్దంటలే కదా.
ఇక్కడ వేయొద్దు అది. అర్థమవుతుందా మేడం? మీకు కూడా తెలిసే కదా, మీరు ముస్లిమ్స్ అయిందా?
అరే అంటే అడిగితే తప్పేముంది?
అరే చెప్తున్నాను మేడం, నేను నేను చెప్తున్నాను మీకు. వాళ్ళు చేస్తున్నారు ఓకే, వాళ్ళు వాళ్ళ ప్రార్థన వాళ్ళది.
పొమ్మని తీసుకోపోరి, వద్దంటలే మేము.
మీరు ఒకరు వండి తీసుకోపోండి, అక్కడ చర్చిలో చేసుకొని రండి. మూడు చర్చిలు ఉన్నాయి ఇక్కడ రామాయంపేటలో, మూడు చర్చిలు ఉన్నాయమ్మా.
మేము చేసుకోము.
మీరు ఇక్కడ చేయొద్దు, హాస్టల్లో ఎవరు కూడా చేయొద్దు.
ఎవరి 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 ఎవరిది వాళ్ళు చేసుకొని కానీ పోవాలి.
ఆగండి, ఆగండి.
గల్లీ ప్రాబ్లం అయితే గల్లీ గల్లీ డిస్టర్బెన్స్ అవుతుంది. మిషన్ లెక్కనే ఉంది.
ఆ, మరి అదే ఉంటున్నా, అదే అంటున్నాను కదా.
వీళ్ళు ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్లతోటి జాయిన్ అయ్యిండ్రు.
మీరు
వీళ్ళు చర్చికి ఎట్లా పోతారు? ఎట్లా ప్రార్థన చేస్తారు?